అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మములో రెండు పండుగలు ఖురాన్ మరియు హదీసుల ద్వారా పూర్తి ముస్లిం సమాజం నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే మొహర్రంకి సంబంధించి అత్యధిక శాతం ముస్లింలు ఈ నెల చాలా ప్రత్యేకమైనదని, ఈ నెలలో పుణ్యకార్యాలు ఎక్కువగా చేయాలని, ఈ నెల కోసం ఖురాన్ మరియు హదీసుల్లో చాలా గొప్పతనం మరియు చాలా ప్రత్యేకతలు తెలియజేయబడ్డాయని ఒక రకంగా చూస్తే, మరొక రకం ముస్లింల్లో కొందరు ఎలా చూస్తారంటే, ఈ నెల చాలా దరిద్రమైన నెల అని, ఈ నెలలో చాలా చెడులు ఉన్నాయని, ఈ నెలలో శుభకార్యాలు చేయకూడదని ఈ రకంగా ఆలోచించే వాళ్ళు కూడా సమాజంలో కొందరున్నారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా అసలు ఈ మొహర్రం అంటే ఏమిటి? మొహర్రం అంటే ఏ విధముగానైతే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా జనవరితో ప్రారంభమవుతుందో, అలాగే ఇస్లామిక్ సంవత్సరం మొహర్రం నెలతో ప్రారంభమవుతుంది. ఈ మొహర్రం నెల అంటే అరిష్టమైన నెల మరియు చెడ్డ నెల అని ఏమైనా ఉందా ధార్మిక గ్రంథాల్లో అంటే, ఈ నెలని గౌరవప్రదమైనటువంటి నెలగా ధార్మిక గురువులు తెలియజేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఖురానే మజీద్లో సూరే తౌబా వాక్యం 36లో అల్లా తబారక్ తాలా తెలియజేశాడు, అల్లా ఈ భూమి ఆకాశాలను సృష్టించినప్పటి నుంచి సంవత్సరానికి 12 నెలలే అని చెప్పి అల్లా తబారక్ తాలా తెలియజేశాడు. అంటే అల్లా తబారక్ తాలా సంవత్సరానికి 12 నెలలు నిర్ణయించడం జరిగింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేశారు, ఈ 12 నెలల్లో 4 పవిత్రమైన నెలలు ఉన్నాయి అన్నారు. అందులో ఒకటి దిల్కాదా, 2 దిల్హజ్జా, 3 మొహర్రం, 4 రజబ్ అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, సోదరీమణులారా, ఈ యొక్క మొహర్రం నెల ఇప్పుడే కాదు, ప్రవక్త వారు వచ్చేకే కాదు, ప్రవక్త వారు రాక ముందు కూడా చాలా పవిత్రంగా ఈ నెలని చూడటం అనేది జరిగేది. అలాగే సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ యొక్క ఉపవాసాలు విధి కాక ముందు మొహర్రం యొక్క 10వ తారీఖు ఉపవాసాన్ని ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రజలు తప్పనిసరి విధిగా భావించేవారు. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా రమదాన్ ఉపవాసాల యొక్క ఆదేశం రాక ముందు వరకు కూడా ఈ ఉపవాసాన్ని తప్పనిసరిగా ఉండమని ప్రవక్త వారు ఆదేశించడం అనేది చేసేవారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ నెలకి సంబంధించి అసలు మొహర్రం నెల అంటే ఏమైనా పండుగ ఉందా అని చెప్పి ప్రశ్నిస్తే దానికి సూటిగా జవాబు ఏమిటి అంటే, మొహర్రం నెలలో ఎలాంటి పండుగ కూడా చెప్పబడలేదు, ఎలాంటి పండుగ కూడా లేదు.
మరి మొహర్రం నెల చాలా అశుభాలతో కూడుకున్న నెల అని చెప్పంటే ఇది పచ్చి అబద్ధం. ఎక్కడ కూడా ఖురాన్ హదీసులో ఇది అశుభాల నెల అని కానీ, ఈ నెల చాలా చెడ్డదని కానీ, ఈ నెల చాలా దరిద్రమని కానీ ఎక్కడా చెప్పబడలేదు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ నెలకు సంబంధించి కొన్ని మాటలు మనం వింటూ ఉంటాం. మరి ఇస్లాంలో వాటి గురించి ఏం చెప్పబడింది? ఉదాహరణకి మొట్టమొదటి మాట ఏమిటి అంటే, భార్యాభర్తలు మొహర్రం నెలలో కలిసి ఉండవచ్చా? కలిసి ఉండొచ్చు, ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. మొహర్రం నెల ప్రవక్త గారి కాలంలో వచ్చి వెళ్తూ ఉండేది. ప్రవక్త వారు ఎప్పుడూ కూడా తమ భార్యను దూరంగా ఉండమని కానీ, లేదా తమ కూతుర్ని అల్లుడిని దూరంగా ఉండమని కానీ ఎక్కడా చెప్పలేదు. కలిసే ఉన్నారు స్వయంగా. ప్రవక్త వారి శిష్యులు కూడా కలిసే ఉండేవారు. అదేవిధంగా ఈ మొహర్రం నెలలో శుభకార్యాలు చెయ్యకూడదు అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటే ఇది పచ్చి అబద్ధం. మొహర్రం నెలలో శుభకార్యాలు చేయకూడదని చెప్పింది ఎవరండి? అల్లా క్షమించుగాక. మొహర్రం అంటేనే మహత్తరం, చాలా గౌరవప్రదమైన నెల. ఈ నెల గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, పవిత్రమైనటువంటి నెలల్లో ఒక నెల ఈ నెల అని చెప్పి. ఈ నెలలో శుభకార్యాలు చేయకూడదని చెప్పేవాళ్ళకి ఇస్లాం యొక్క జ్ఞానం లేనట్టు వాళ్ళకి, అలాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఈ నెలలో పెళ్లి చేసుకోవచ్చు, ఈ నెలలో కొత్త ఇంట్లో ప్రవేశించవచ్చు, ఈ నెలలో ఎవరైనా ఒకవేళ ఒక పెళ్లి కూతురిని లేదా పెళ్లి కొడుకుని చూడాలి అని ప్రయాణం చేయాలనుకుంటే చెయ్యవచ్చు, ఒకవేళ కొత్తగా ఇంటిని ప్రారంభించాలనుకుంటే ప్రారంభించవచ్చు, ఒక షాపు కొత్తగా మొదలెట్టాలంటే మొదలెట్టవచ్చు, ఇతర దేశాలు ప్రయాణ నిమిత్తం చేయాలంటే చేయవచ్చు. పవిత్రమైనటువంటి నెల అండి ఈ నెల, మొహర్రం నెల. ఈ నెల చెడ్డ నెల అని చెప్పి అనేవాళ్ళకి ఇస్లాం యొక్క నాలెడ్జ్ లేదు, వాళ్ళకి ఇస్లాం యొక్క జ్ఞానం లేదు. అలాంటి వాళ్ళు ఇలాంటి వ్యర్థమైన మాటలు, పనికిరాని మాటలు మాట్లాడుతుంటారు. అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ ఈ నెల చాలా పవిత్రమైనటువంటి నెల. ఈ నెలకు సంబంధించి ఇంకా చాలా ఎన్నో అద్భుతాలు అల్లా తబారక్ తఆలా చేశాడు. ఈ నెలలో ఎంతో మంది ప్రవక్తలకు ఈ నెలలో అల్లా తబారక్ తఆలా సహాయ సహకారాలు అందించాడు. అదేవిధంగా ఈ నెలకు సంబంధించి ఇంకొన్ని విషయాలు మనం తరువాత వీడియోలో తప్పకుండా మాట్లాడుకుందాం. అల్లా తబారక్ తఆలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, వచ్చే నెల అంటే ఆగస్టు మొదటి వారంలో 2024 సంవత్సరంలో మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా మాజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో ఉమ్రా యొక్క గ్రూప్ బయలుదేరుతుంది. మీలో ఎవరైనా ఈ గ్రూప్లో రావాలి అనుకుంటే 8332932972 ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్, 9885678634 హర్షద్ భాయ్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.